కాదు, మీకు మాకేమైనా పంచాయతీ?
ఇప్పటిదాకా మిమ్మల్ని ఇప్పటిదాకా గౌరవించిన, మిమ్మల్ని ఇప్పటిదాకా గౌరవించిన అదే గౌరవం కాపాడుకోండి.
చెప్పండి. డెఫినెట్గా.
మీరు 8 నెలల సుంది తెచ్చిన మార్పు చెప్పండి.
మార్పు ఏందో చెప్పుర్రి ఫస్ట్.
మీరు కొండగట్టు మీద చూడండి, శానిటేషన్ నీట్గా తయారు చేసినాం. మీరు అంటున్నారు కోనేరు కూడా నేను వారానికి 2 రోజులు కంపల్సరీగా నీళ్ళు మార్పిస్తున్నాను, నేను వాటర్ పంపిస్తున్నాను.
రమేష్ అన్న, రమేష్ అన్న, రమేష్ అన్న,
రెండు సాధ్యమైనంత వరకు.
ఇంతకుముందు కరీంనగర్ నుండి వచ్చిన వాళ్ళు నలుగురు వచ్చారు, ఎందరు వచ్చారు?
నా దగ్గరికి రోజు భక్తులు అతనే
అన్న, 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 అన్న.
కరీంనగర్ నుండి ఇంతకుముందు టికెట్ కరీంనగర్ నుండి వచ్చిన వాళ్ళు టికెట్ తీసుకున్న వాళ్ళు ఎంతమంది వచ్చారు?
చెప్పేది
నలుగురు వచ్చిర్రట కదా.
అన్న, అది అవసరం లేదు కానీ మీ టాపిక్ టాపిక్ వెళ్ళాడు అది.
వాళ్ళు కాదు, నేను ఇంతకుముందు నేను మాట్లాడుతున్నా.
అన్న, తర్వాత మాట్లాడుతుంది అన్న.
ఇంకొకటి
మీరు రేట్ అవుతున్నాయో సార్, అవిటిని విత్డ్రా చేసుకోండి.
నేను వచ్చిన తర్వాత
మరి మీరు రెండు టికెట్లు అని ఎట్లా అన్నారే?
చెప్పండి.
ఏ రాజు ఆగు.
అన్న.
రాజు.
కట్ చేయి.
ఒకటే ఉంటుంది, వారికి అందరు తెలిసి ఇంతమంది
సార్, ఇది కాదు.
లేదు, తీసు.
ఉన్నారు. తప్పండి, వాళ్ళకి అవగాహన లేకుండా నేను
అన్న, అన్న,
మీరు అంటున్నారు నేను వచ్చిన తర్వాత
అడిగిర్రే,
ఇచ్చిన. ఇంకా నేను 100 రూమ్ల గురించి కూడా నేను మన కమిషన్ ఆఫీస్కి రాసిన, నా 100 రూములు కావాలి ఒకటి, అది కూడా పెద్ద ఎత్తున ఉండాల్సిందే కనుక నేను ఇవాళ ఉంటానండి, నేను రేపు పోతా. ఊరు మీది, టెంపుల్ మీది ఒకటి. నేను ఇక్కడున్నా నేను డీసీనే, ఇంకో దగ్గరికి పోయినా ఒకటి. నేను ఉన్నన్ని రోజులు నేను కమిట్మెంట్గా చేస్తున్నానా లేదా, మీకు నాకు ఏం పంచాయతీ ఉండదు.
ఏం లేదు.
ఏదున్నా కానీ మీరు జనాలకు కావాలని అంటారు, నేను కూడా జనాలకి ఏం ఫెసిలిటీ చేయాలని అనుకుంటాను, అంతే తప్ప మీకు మాకు ఏది లేదు. నేను నాకు ఉన్న 100% ఇదే అభిప్రాయం ఉంటుంది.
అన్న, జనాల కోసమే రేట్లు పెంచిరా అన్న మీరు?
ఒకటి సార్, ఇక్కడ
జనాలు.
జనాల కోసమే రేట్లు పెంచిరా?
అన్న, అన్న, అన్నదాన సత్రం ఎవరికి యూజ్ అవుతుంది?
ఇదేనా?
అన్న, అన్న, ఆగు, ఒక 2 నిమిషాలు ఆగు. అన్నదాన సత్రం ఎవరికి యూజ్ అవుతుంది? భక్తులకా, సిబ్బందికా, సెక్యూరిటీ గార్డులకా?
అన్నదానానికి 100 టికెట్లు మీరు లెక్క పెట్టుకోండి, 100 టికెట్లు ఇస్తున్నారా లేదా?
ఎంతమంది భోజనాలు అంటారు సార్?
100 మంది వస్తున్నారు.
భోజనాలు ఎంతమంది కడుతురు?
ఒకటి
ఆ?
భోజనాలు ఎంతమంది కడుతురు?
నేను 100 మందికి మాత్రమే, మీరు ఒక్కసారి కావాలంటే 100 మందికి.
భోజనాలు ఎంతమంది కడుతురు సార్? భోజనాలు అన్నా భోజనాలు మన సిబ్బంది ఎంతమంది తింటారా?
ఈవెన్ నా భోజనం కూడా, నా భోజనం కూడా
ఒకటి సార్, మీరు 500 మందికి భోజనం పెట్టండి సార్, తప్పే ఉంది సార్.
సరే,
జనం సొమ్మే కదా, మన మనసు ఇంట్లోకి వెళ్ళి పెడతలేం కదా.
నేను కాదంటలేను కదా, లేదు ఇప్పటిదాకా మీరు
మీరు ప్రపోజల్ పెట్టండి.
ప్రపోజల్ అన్నారు కదా,
అన్న, మేము బయట
మంది తింటారు, 100 మందిని మీరు అడిగితే తినేటోళ్ళు 30 మంది మన సిబ్బంది.
ఎక్కువ శాతం మీ సిబ్బంది
అన్న,
మీకు 100
తింటారు సార్.
అన్న, అన్న, సార్, సార్, ఇప్పుడు పోదాం మనం.
కాదండి,
సగం మంది సిబ్బంది తింటారు సార్. ఇప్పుడు మన అన్నదానం కార్యక్రమం ఇప్పుడు టైం అవుతుంది,
అన్నదాన
మీరు ఆ దాన్ని ఒక్కసారి నేను వెరిఫై చేసుకుంటా,
ఇప్పుడు పోదాం మనం.
ఓకే.
ఎందుకంటే కాదు కాదు, ఒక విషయం మీరు అది అన్నారు కనుక ఒకసారి నేను కూడా తీసుకుంటా.
మేము ఉత్తా మాట్లాడతలేం సార్, వట్టిగా చెప్తలేం మేము.
నేను ఏం చేస్తాను, జనరల్గా
మీకు తెలియకుండానే చేస్తారా?
సాయి.
ఏ ఆగండి, ఆగండి, సాయి, సాయి.
ఆ మాట మాట్లాడద్దండి.
ఎందుకు మాట్లాడద్దానా?
మీకు తెలియకుండా జరుగుతుంది అంటుండ్రు.
తెలియకుండా జరగదు కదా. మీకు మీ పర్యవేక్షణలో అన్నీ ఉంటాయి కదా
ప్రతిదీ నాకు తెలిసిన
అంటే మీ కంట్రోల్ ఉంటుంది కాబట్టి.
సార్, మీ పర్యవేక్షణలో అన్నీ ఉంటాయి.
అంతా నా కంట్రోల్లోనే ఉండదు కదండి, అంతా నా కంట్రోల్ ఉండదు
ఎందుకు తెలియదు?
సార్, అదొకటి చెప్పినా మీ దృష్టికి ఇంకొకటి చెప్తాం. కొబ్బరికాయ కొట్టక్కడ పైసలు ఎట్లా తీసుకుంటారు సార్
సార్. బాబు,
ఇది బాగా బాగా
మీరు?
ఈ అలగేషన్ వస్తే ఇప్పుడు మీరు చూడండి, నేను భక్తులు కొట్టుకుంటున్నారు వీళ్ళందరికీ
అది.
లేదు లేదు లేదు, లేదు, ఇవాళ.
నేను ఆపిచ్చాను. మీ దగ్గర డబ్బులు తీసుకుంటున్నారా?
నేనేమంటున్నా, మనకి ఇక్కడ సార్ ఒకటి, మాకు ఇక్కడ అభివృద్ధి మీరు ఏం చేస్తారో మాకు సంబంధం లేదు సార్.
ఇప్పుడు తీసుకుంటున్నారా?
మాకు అభివృద్ధి మీరు చేస్తే చేయరు, లేకపోతే లేదు.
ఎందుకంటే అభివృద్ధే కావాలి.
నా మాట వినండి, మాకు అభివృద్ధి చేస్తే చేయరు, లేకపోతే లేదు. మీరు ఈ రేట్లు మాత్రం సార్ తక్షణం తగ్గించి పాత రేట్లు కొనసాగించే ప్రయత్నం చేయండి. ఆ లడ్డూను పులిహోరను కూడా రేటు దించే ప్రయత్నం చేయండి సార్. ఎందుకంటే మా మల్యాల మండలంలో ఉన్న ఈ ఆంజనేయ స్వామిది వేరే కాడ మా పరువు పోవద్దు సార్. వేములవాడ చూసి మా వేములవాడ కాడ 20 రూపాయలు అంటే మీరు కొండగట్టు దగ్గర 25 రూపాయలు అనరే, మా పరువు పోతుంది సార్.
ఇక 1000 100 10,000 150 కదా, ఎంత
మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే 10,000.
ఆ.